వాలంటీర్ వ్యవస్థ ద్వారా కుటుంబాల్లో కలహాలు పెట్టడం, వాలంటీర్ పెత్తనంతో ప్రజా ప్రతినిధుల యొక్క ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా గత పాలకులు, గత ప్రభుత్వం చేసిన విధానాన్ని బాధపడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజాప్రతినిధులు కానీ, ఇవాళ కూటమి సంబంధించిన సమన్వయ కమిటీ సభ్యులు కానీ, పెద్దలు కానీ, ఇటు తెలుగుదేశం, ఇటు జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే ఈరోజు మీ అప్లికేషన్ తీసుకోబోతున్నారు. ఏ అప్లికేషను? మీకు అర్హత కలిగితే రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డులో ఇంకా పిల్లలు పుడితే చేరన కార్యక్రమం కానీ, చేర్పించే కార్యక్రమం కానీ, లేదు రేషన్ కార్డు ఇన్యాక్టివ్ అయితే అది యాక్టివ్ చేయడానికి కానీ, రేషన్ కార్డులో ఇతర ఇబ్బందులు ఉన్నా అది రిటర్న్గా రాసేపండి అనే మాట చెప్తాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తుందని చెప్పడానికి ఒక నిదర్శనం. మీకు అర్హత కలిగితే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, వృద్ధాప్య పెన్షన్ ఉంటే వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్ ఉంటే వికలాంగుల పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేయబోతుందని చెప్పడానికి ఈరోజు ఈ దర్బారు పెట్టామనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇళ్ల స్థలాలు ఉంటే ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందనే మాట చెప్పడానికి వచ్చాం. తద్వారా మీ అందరూ కూడా అర్హత కలిగిన లబ్ధిదారులందరూ కూడా ఎవరైతే కక్షపూరితమైన వ్యక్తిగత ద్వేషంతో గత ప్రభుత్వంలో తెలుగుదేశం అంటే రేషన్ కార్డు ఇవ్వలే, తెలుగుదేశం అంటే జనక ఇళ్ల స్థలాలు ఇవ్వలే, ఇళ్ల పట్టాలు ఇవ్వలే, ఆఖరి డబ్బులు ఇచ్చుకుని రైతులు కూడా మోసం చేసిన ఈ మార్చేరు గ్రామాన్ని మరువరాని విషయం. గత నాయకులు భూమి తక్కువ కొని ప్రభుత్వానికి ఎక్కువ అమ్మిన రోజులు అది పక్కన పెట్టి ఆ డబ్బులు కూడా కలిపి ప్రజల దగ్గర 50,000 ఇచ్చి 50,000 కాడ వసూలు చేసిన కాకుండా మళ్ళీ ఇల్లు కడతామని చెప్పి ఎన్ని లక్షలు ఇచ్చుకున్నారు? 1,50,000. ఇల్లు పట్టానికి 50,000 తీసుకున్నారు. ఇల్లు కడతారని ఎన్ని తీసుకున్నారు? ఇల్లు.